అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు వందనాలండి. మనము ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా దేవ, ఈ సమయంలో మీ జీవమైన వాక్కుతో ప్రభా మరొకసారి మా జీవితాల్లో మీకున్నతమైనటువంటి ప్రభావం దయచేయమని వేడుకుంటున్నాం. ఎందుకంటే ప్రభా, మీ యొక్క వాక్యము నీతి సూర్యుని వంటిది. ఆ యొక్క వెలుగు రేఖలు మా మీద పడినప్పుడు మా హృదయం మారు మనసు పొందుకుంటుంది నాయన. ఆ రీతిగా మమ్మల్ని అందరినీ దర్శించి బలపరచమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? మనము ఈరోజు దేవుని యొక్క వాక్యం కోసం కీర్తన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున్నాడు, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు మరి నీతిమంతుల పక్షమున ఉన్నాడండి. అందుకనే దేవునికి ఒక అద్భుతమైన టైటిల్ ఇవ్వబడ్డది, the God of justice. The God of justice అంటే న్యాయానికి పాత్రుడైన దేవుడు, న్యాయానికర్త అయిన దేవుడు. అందుకనే ఆయన దీనుల యొక్క పక్షాన ఉన్నారు. ఈ లోకంలో మనం గమనిస్తే ఓల్డ్ టెస్టమెంట్లో పాత నిబంధన గ్రంథంలో మరి ఇజ్రాయెల్ ప్రజలు వారి జీవితంలో అన్యాయంగా ఫరో యొక్క చెరలో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించలేదా? చూసారా, దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పదండి. అన్యాయంగా ఆ ప్రజలను మరి ప్రతిరోజు భయంకరంగా హింసిస్తున్నప్పుడు, కొరడా దెబ్బలతో కొడుతున్నప్పుడు, మరి ఆహారం లేకుండా ఆకలితో మండేలా చేస్తున్నప్పుడు మరి మోషేను దేవుడు ఎన్నుకుని ఆయన ప్రజలకు న్యాయం చేశారు. అందుకని మన జీవితాల్లో ఈ విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. బాధపడే వారి ఆలోచనలు మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. అందుకనే ఆ ఇశ్రాయేల్ ప్రజల యొక్క జీవితంలో మనం చూస్తే they were the chosen people in the sight of Lord. అందుకనే వారు దేవుని దృష్టిలో ఎన్నుకోబడిన జనాంగంగా ఉన్నారు. అయితే వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఫరో సైన్యం ఎంతో బలంగా వారిని తరిమిందండి. ఆ రెడ్ సీ దగ్గర, ఎర్ర సముద్రం దగ్గర వారు నిలిచిపోయారు. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. అయినప్పటికీ కూడా దేవుని యొక్క కృప వారిని విడిచిపోలేదు కదా. అందుకనే ఈ వాక్యాన్ని వింటున్న మీ జీవితాల్లో కూడా ఏదైనా పరిస్థితులు ఉంటే గనక మీరు బాధపడవద్దు. దేవుడు మీకు తోడుగా ఉన్నారు. అన్ని విషయాలు మీకు సహాయం చేసి ఉన్నతమైనటువంటి నడిపింపు ఇచ్చేటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉన్నారు. అందుకనే నిన్ను ఎన్నడను విడువను, ఎడబాయను అని దేవుడు చెప్తున్నారండి.
మనకి అందరికీ తెలిసినట్టుగా భక్తులైనటువంటి బిల్లీ గ్రహం గారు ఆయన జీవితంలో ఒక అద్భుతమైన మాటని చెప్పారు. అదేమిటంటే, In this world I have experienced the great love of God, so that I shall continue this fellowship and family love in the eternal home of my Father in heaven అని చెప్పారు. అంటే నా జీవితంలో దేవుని యొక్క ప్రేమని ఎడబాయక విడువక నన్ను నా కుటుంబాన్ని ఆయన ప్రేమ ఎంతగానో కాచి ఉండడము, తాకడము, అనుదినము ఆ ప్రేమ యొక్క ఉన్నతమైనటువంటి తలంపులు మేము కలిగి ఉన్నాం. దేవుని యొక్క వాత్సల్యాన్ని రుచి చూసాం, అనుభవించాం. అంతం అంతిమ జీవితం వరకు అంతిమంగా మరి మొదటి నుంచి అంతం వరకు దేవుని యొక్క ప్రేమను, కృపని, దయని మేము అనుభవించాం కనుక ఈ లోకంతో అది ఆగిపోదు, సదాకాలం పరలోక రాజ్యంలో అది కంటిన్యూ అవుతుందని ఆయన చెప్పారు. అందుకని వాక్యాన్ని వించిన మీరు కూడా ఏదైనా విషయంలో బాధపడితే మీరు చింతింపవద్దు. మన చింత యావత్తును ఆయన మీద వేయమన్నారు. మన తల వెంట్రుకలు లెక్క ఉంచబడి ఉన్నవి. అందుకనే మన బాధల్ని, మన చింతల్ని ఆయన మీద వేసుకున్నారండి. కాబట్టి ఇంత గొప్ప దేవుడుగా ఆయన ఉన్నారు. కాబట్టి మరొక మరి రోజున మన చింత యావత్తును ఆయన మీద వేసి మనకి రక్షణను, నడిపింపును, న్యాయాన్ని తీర్చే దేవుడిగా ఉన్నారు కనుక ఆయన నమ్ముకుని ముందుకి సాగుదాం. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, సమయంలో మీ యొక్క వాక్యం ఎంత గొప్పది ప్రభా. నిన్నెన్నడను విడువను అని వాగ్దానం చేస్తుంది దేవా. మీ యొక్క రక్షణను, మీ యొక్క న్యాయాన్ని మాకు ఇచ్చే దేవుడిగా, తీర్చే దేవుడిగా ఉన్నారు నాయన. అలాగే ఏ రోజు కూడా మమ్మల్ని విడనాడలేదు. మా జీవిత యాత్రలో అనేకమైన అపాయాలు, శ్రమలు వచ్చినప్పటికీ వాటన్నిటిలో మీరు ఇచ్చిన రక్షణ బట్టి మీకు వందనాలు ప్రభు. ఈ రోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయన. Lord, touch them with your mighty Holy Spirit. మీ పరిశుద్ధాత్మ శక్తిని వారు కుమ్మరించి త్రియేక దేవ, వారి జీవితాల్లో మీకు ఉన్నతమైన ప్రభావం వారికి ఇచ్చి వారి అన్ని విషయాల కాచి కాపాడి మీ సమృద్ధిని దీవెనతో నింపమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. As you're listening to Gospel Sun YouTube channel and you're watching it, please share, like and subscribe. అందరికీ వందనాలు.